హలో ఫోన్ లో నీ వాయిస్ వింటుంటే శరియా ఘోషల్ పార్తునట్టు అనిపిస్తుంది ఇలా ఎంతమంది మోసం చేస్తావ్రా సిగ్గులేని యదవ నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలే ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదరా దరిద్రడా హ ఫోన్ లో ఏదరా హలో కొంచెం పక్కకిడి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉందిొక్క మీదకొస్తే మొక్కలు ఇరికొడతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకున్నారు హలో సార్ మీరు ఏమనుకున్నట్టే నాతో సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడు నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్ చూపించు ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్ నెంబర్ చెప్పురా నెంబర్ చెప్పండి సార్ నైన్ ఎయిట్ టూ ఎయిట్ ఫోర్ జీరో మళ్ళీ చెప్పండి సార్ నైన్ ఎయిట్ టూ ఫోర్ ఎయిట్

ఎయిర్పోర్ట్ కి వెళ్తూ ఒకసారి చెల్లిని చూసి వెళ్దామని వచ్చాను నేను ఉదయం నుంచి ఎత్తుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా ఐ లవ్ యు ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు మీ అన్నయ్య ముందు చెప్పగలం ఎవరి ముందనే చెప్పగలం ఐ లవ్ యూ ఐ లవ్ యూ మేఘనారెడ్డి ఏంటి అమ్మాయి పేరు చంద్రకళ ఏ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామల పెద్ద తప్పు జరిగిపోయిందిరా ఆ మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యూ చంద్రకళ చెప్పేశాను రా అన్నా మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా అని ఐ లవ్ యూ చెప్పావా ఇటు పొరలోకి వచ్చి లేదనుకున్నా ఉన్నది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాలను కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరు నైలు చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను ఓకే బాయ్ అంత బిల్డప్ అవడానికి అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడను నీకు విషయం తెలుసా నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవరికి పడదు అయితే ఓ ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావు నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జన్మలో నేను వస్తే పడిపోతానని భయమా గుడి ఎందుకు వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను అటు చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారూక్ దీపికాని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా ఇప్పుడు మోసుకొని మోసుకుని మెట్లని ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్లేలా చేస్తా దాని వల్ల యూజు వస్తే లూజు ఇది సినిమా కాదు వాడు షారుఖ్ కాదు సో పైకి వెళ్లేలోపు వాడు పైకి పోతాడు ఏ వాడు వస్తున్నాడే ఏంటి ఇక్కడికి రమ్మన్నా ఈ రోజు తొలై కాదసి నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఓ మన లవ్ దేవుడు బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుంది అనమాట పద పద గుడి మూసేస్తారు పద పద ఏమైంది కాల్ స్లిప్ అయింది

అమ్మ తొమ్మిది తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకటా రుండా ఎన్ని మిట్లో ఎంత ప్రేముండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావనైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ భవ వీడు నీ సెంటిమెంట్ ను గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద ఏ ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను రై ఎవడో గోడ దొకలేదు అవునన్నా చూద్దాం పదంటే అడుగు అన్నాడో పోల్ దొంగలో ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడటానికి జనం సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ ఇంట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా ర్యాగింగ్ ర్యాగింగ్ అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ రాముల్లా గోడ దూకి తోట రాముల్లాగి పూ కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకెక్కి ఎక్కి అమూల్కి పూ ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అమూల్ చెప్పిందా ఫైనల్ నువ్వు పైకి నాకు పైకెక్కడం రాదే ఎక్కించడం మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మనకు కుర్రోడు ఎక్కిస్తాను వన్స్ ఎక్కే గానీ డిన్నర్ కంటికి వచ్చేస్తాను మందులో ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్స్ట్రా చాలా కష్టంగా ఉంది అన్న స్పైడర్ మ్యాన్ అవి మెట్లెట్ ఎక్స్పోమ్మ నువ్వు పాకాలి బెలంపం కదా బర్తి చూచి నిన్ది భారతి రాయ్ బందు కొడతాం థ్యాంక్స్ అన్నా ఓకే హాయ్ హాయ్ బావి చూస్తే ఏమవుతుందో తెలుసా మీ వాళ్ళ హా రాయ రా చూపిస్తా

ఫ్రెండ్ని మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చావండి లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేసినోడిని నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్నోళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు ఎంతకీ నీ పేరేంటి వెంకిట్ వెంకటేశ్వర్లు చంద్రకళ